హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చూసే ఒక్క నిమిషం చూసినా నా వీడియోకి లైక్ ఇవ్వండి. వీడియో అనేది ముందుకు బూస్టప్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా మీరు ఏదైతే టైటిల్ చూసి ఓపెన్ చేశారో ఆ విషయం గురించి ఇప్పుడు మాట్లాడదాము అనుకుంటున్నాను. బ్లాగ్ బాగుంటుంది, వాచ్ చేయండి ఇంట్రెస్ట్ ఉంటే, అది కూడా, లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. టైటిల్ ఏంటంటే పెళ్ళి కాకముందు నా లైఫ్ స్టైల్. నాలాగా కొన్ని వేల మంది ఉంటారు, లక్షల్లో కూడా ఉంటారు. పెళ్ళి కాకముందు ఎలా ఉండేది లైఫ్, పెళ్ళి అయిన తర్వాత అసలు నా జీవితంలో జరిగింది అసలు అంటే పెళ్ళయ్యాక హ్యాపీనెస్ని ఇచ్చిందా, పెళ్ళికి ముందు హ్యాపీగా ఉన్నామా, అసలు ఒడిదొడుకుల గురించి మాట్లాడాలి అనిపిస్తుంది, ఎందుకో చెప్పుకోవాలి అనిపిస్తుంది. అందుకని ఈ వీడియో ఈ వీడియోలో మొత్తం అదే మాట్లాడదాం అనుకుంటున్నాను. ఏం లేదండి, మాది చాలా పేద కుటుంబం అన్నమాట. అంటే అప్పుడెప్పుడో తాతలకు ఉండేదంట, ఒక పదహారు ఇరవై ఎకరాలు ఉండేది. ఒక్క సెంటు భూమి కూడా లేకుండా అమ్మేశారన్నమాట. అప్పటికి నాన్న మేము వచ్చే టైంకి అసలు ఏమీ లేదు. బంజరు భూమి ఒక ఎకరం ఉంది, దాన్నే పండించుకుంటూ, అది కూడా సరిగ్గా పండేది కాదు, దాన్నే పండించుకుంటూ ఏదో కాస్తో కోస్తో అలాగా లైఫ్ అనేది జర్నీ చేసాము. అప్పట్లో ఏంటంటే బియ్యం కేజీల కొలది తీసుకునేవారు అన్నమాట. అమ్ నాన్న ధాన్యం కొనేసి మిల్లులో ఆడించే వాళ్ళు. అమ్మ వెళ్ళి, నేను మూడు సంవత్సరాల పాప అప్పుడు, అమ్మ వెళ్ళి టౌన్ వెళ్ళి, టౌన్ మాకు దగ్గర ఒక పదమూడు కిలోమీటర్లు, అర అర అరగంట జర్నీ అన్నమాట. అప్పట్లో నాలుగు గంటలకు బస్సులు ఉండేవి. ఆ బస్సుకి తెల్లారుజామున వెళ్ళిపోయేది. ఆ బియ్యం బస్తాలు పట్టుకొని అక్కడికి టౌన్ రిక్షాల్లో వేయించుకొని ఏదో పొట్టకు పొట్టకూడు కోసం ఏదో కష్టపడేది. ఆ టైంలో కూడా అమ్మ నాన్న ఇలా కష్టపడి పెంచారు మమ్మల్ని అయితే. అలాగా కొన్ని రోజులు బాగానే ఉండేది. ఉన్న తర్వాత ఏంటంటే ఆ తర్వాత షాపులు వచ్చేయడం, బియ్యం బస్తాలు వచ్చేయడం, డెవలప్ అయిపోయింది అన్నమాట. ఎవరు ఇలా కేజీల కొలది తీసుకునే వాళ్ళు కాదు. ఇంకా అది స్టాప్ చేసామన్నమాట. ఇంకా కొంచెం కష్టం అయిపోతుండేది అన్నమాట. వచ్చే పంట తక్కువ, అప్పట్లో కూడా కష్టం అయిపోతుండేది. ఇంకేం చేయాలని చెప్పేసి ఎవరో ఒక ఎవరో ఒకరు ఇస్తారు కదా సలహాలు. అలాగే నాన్న ఏం చేశారంటే ఒక చికెన్ దుకాణం పెట్టారు, చికెన్ అమ్మడం. సరే, ఆ చికెన్ కూడా బాగానే అంటే అమ్మే వాళ్ళం, పర్వాలేదు బాగానే ఉండేది. ఇంకా ఒక షెడ్ లాగా వేసుకున్నాము, అక్కడ చికెన్ అమ్మేవాళ్ళం అన్నమాట. ఇంకా దాంతోపాటు ఇంకా టిఫిను, టీ అవన్నీ పెడదామని చెప్పేసి పెట్టాం. టిఫిన్ దుకాణం కూడా ఒక ఒక పది సంవత్సరాల వరకు పెట్టామేమో. కొంచెం నేను కూడా అంటే అలా ఉండిపోము కదా పెద్ద అయినాము, టిఫిన్ దుకాణం పెట్టామన్నమాట. నేను సిక్స్ టు టెన్త్ వరకు హాస్టల్లో చదువుకున్నాను. ఇంటర్మీడియట్ డిగ్రీ కూడా ఇంకా ఇంటి దగ్గర ఉండే చదువుకునేదాన్ని.
ఏంటంటే అమ్మ నాన్న అంత కష్టపడి మనకి తిండి అవనివ్వండి, మన ఖర్చులకు అవనివ్వండి, మన మన చదువు అవనివ్వండి, అంత కష్టపడి మేము కూడా పని చేసేవాళ్ళం. ఏ పనైనా అవనివ్వండి, అంటే ఇంట్లో ఇంట్లో పని చేసుకుంటూ చదువుకునే వాళ్ళము. అప్పుడు ఏమీ కష్టం అనిపించేది కాదన్నమాట. ఎందుకంటే ఎందుకు కష్టం అనిపించేది కాదో తెలియదు, కానీ ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి అప్పుడున్న లైఫ్ స్టైల్కి చాలా ఆ రోజులు అలా జీవించే పద్ధతి నాకు ఎందుకు అదే నచ్చుతుంది అన్నమాట. ఉన్ని ఉండకపోయినా, డబ్బున్నా ఉండకపోయినా ఎంతో కష్టపడి అవి తెచ్చి తిని హ్యాపీగా ఉండేవాళ్ళం. అలా నా లైఫ్ అలా జర్నీ అయ్యేది. ఇంకా డిగ్రీ నాది బీఎస్సీ కంప్యూటర్ కంప్లీట్ చేశాను అనమాట. అప్పట్లో నాకేం జాబ్ చేయాలి అలాగేటి అనిపించేది కాదు అన్నమాట, ఎందుకో తెలీదు. అమ్మాళ్ళు కూడా నువ్వు జాబ్ చెయ్యు, సంపాదించు తే అలాగేంటి అనేవాళ్ళు కాదు. వాళ్ళు కూడా అన్ఎడ్యుకేటెడ్, చదువుకోలేదు. అక్క నేను అక్క టెన్త్ వరకు చదువుకొని చిన్నప్పుడే పెళ్లి చేసేసారు. ఇంకా నేను నాది డిగ్రీ కంప్లీట్ అయ్యి ఒక టూ ఇయర్స్ తర్వాత నేను పెళ్లి చేసుకున్నానులేండి. చిన్నప్పుడు నా లైఫ్ ఎంత బాగుండేది అంటే మేము ఒక కళాల్లో ఉండేవాళ్ళం అన్నమాట. ఆ కళాల్లోని రాత్రిని ఆడుకునేవారు. రాత్రిని ఎప్పుడైనా ఇప్పుడు ఆడుతున్నారా చెప్పండి? నైట్ టైం ఆడుకునేవారు వెన్నెల్లో. అలాగ ఆడుకోకపోతే వచ్చే జన్మలో గేదెలు పంది కడుపులు పుడతారు అనేవాళ్ళు అన్నమాట. ఆ లైఫ్ చాలా. ఇంకా చెనక్కాయల తోటల్లోకి వెళ్ళి చెనక్కాయలు దొంగలాడి, మామిడికాయలు దొంగలాడి, పుల్లలు ఏరడం, గడ్డి కోయడం, అబ్బా ఒక్కటేంటి నాకు అన్ని పనులు వచ్చండి, గొప్ప కాదు, అన్నీ చేస్తాను. వంట అన్నీ అమ్మని చూసే నేర్చుకున్నాను, కానీ నాకు నేనుగా నేను ఏది రాదని చెప్పను. మ్యాక్సిమం అన్ని పనులు, రైతులు ఏ పనులు చేస్తారో అన్ని పనులు నేను చేయగలను, చేసేదాన్ని కూడా. ఆ ఆ లైఫ్ నాకు ఎందుకో హ్యాపీనెస్ని ఇస్తుంది. ఇప్పుడు పెళ్ళి చేసుకొని అంటే భర్త వరకు ఓకే, బాగానే ఉంది, ఎవరితోటో ఎందుకు మాటలు పడాలి అనిపిస్తుంది నాకు. పెళ్ళి చేసుకోవడం తప్పేమో అనిపిస్తుంది నాకు ఎప్పుడు కూడా. ఎందుకంటే అలాగన్నాను, అక్కడ అమ్మా నాన్న దగ్గర ఒక మాట అన్నా పడేవాళ్ళు అన్నమాట. ఏదో ఒకటి అంటారు కోపం కొద్దీ, ఖచ్చితంగా అమ్మ నాన్న అయినా సరే ఒకటో రెండో మాటలు ఏదో ఒకటి అంటారు. ప పడడానికి తప్పులేదు, ఎందుకంటే వాళ్ళకి కష్టం వస్తే ఏదో అంటారు. ఇక్కడ ఏమీ లేకపోయినా తప్పుని ఎలా బ్లేమ్ చేద్దాము, ఒక వ్యక్తి మీద ఏదైనా తప్పుని ఎలాగా నిందించి వేద్దాము అనే లెక్కలోనే ఉంటారు. నిజంగా ఇక్కడ పెళ్లి చేసుకున్న తర్వాత ఇక్కడ దీన్ని ఇక్కడితో స్టాప్ చేస్తాను. ఒకవేళ ఎవరైనా మీరు పెళ్ళి చేసుకోవాలి అనుకుంటే ముందు మీ కాళ్ళ మీద మీరు నిలబడగలగాలి. అంటే మీకు మీరుగా ఓన్గా ఏదైనా సంపాదించుకోవాలి. సరే, మీరు అనుకున్నట్లు మీ హస్బెండు మీ అత్తమామలకు కొన్ని కోట్ల ఆస్తుంది అనుకుందాం. అనుకున్నా సరే ఆ పరిస్థితులు మార్చిస్తాయేమో, మనం వెళ్ళిన తర్వాత మారిపోతాయేమో, ముందే మారిపోతాయేమో, ఎలాగుంటామో తెలియదు. ఎందుకంటే మన లైఫ్ ఎలాగుంటుందో తెలియదు. బళ్ళు ఓడలు అవుతాయి, ఓడలు బళ్ళు అవుతాయి అంటారే, ఇదే ఇలాంటివి ఉంటాయి అన్నమాట.
అందుకని చెప్తున్నాను, మంచి మీ హస్బెండ్ చాలా మంచి అవ్వచ్చు, మీ అత్తమామ కూడా చాలా మంచి అవ్వచ్చు. కాకపోతే ఒకానొకప్పుడు ఎవరి బుర్రలో ఏ పురుగు దూరుతుందో చెప్పలేము. అందుకే చెప్తున్నాను, మన కాళ్ళ మీద మనం నిలబడిన తర్వాత మనకి ఓన్గా ఎక్కడికి వెళ్ళి ఒంటరిగా బతకగలము అనే మన కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా మనలో ఉంటే ఇలాంటివి ఫుల్ స్టాప్ పెట్టవచ్చు అన్నమాట. ఇది సోదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, పెళ్ళికి ముందు చెప్పాను కదా, నేను ఇంత హ్యాపీగా, మా దగ్గర ఏం లేకపోయినా చాలా భేదవాళ్ళమైన హ్యాపీగా ఉండేవాళ్ళం, సరదాగా లైఫ్ని ఎంజాయ్ చేశాను. పెళ్ళైన తర్వాత నా లైఫ్లో నా భర్త నా భర్త ఒక అసలు నా భర్త గురించి ఏం చెప్పాలని నేను అనుకోవడం లేదు. అతను అతను నాకు ఇచ్చిన దేవుడిచ్చిన వరమే అని చెప్పుకోవాలి. అతని చుట్టూ అతని కుటుంబం ఏర్పరచుకుంటారే, అత్త మామయ్య నాకు లేరు, అతని చుట్టూ కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబంలో బ్లేమ్ చేసిన వాళ్ళు చాలామంది ఉంటారన్నమాట. మనల్ని ఒంటరిగా చేస్తారు. అంటే ఒక డబ్బు పరంగా చూస్తారు జనాలు ఈ రోజుల్లోని. డబ్బు ఉంటేనే మనం మంచోళ్ళం, డబ్బు లేకపోతే మనం ఎంత వినయంగా ఉండండి, ఎంత దీనిగా ప్రవర్తించినా మనల్ని తప్పు పట్టాలనే చూస్తారు. అలాంటి రోజులు ఇవి. రోజులైతే మాత్రం అస్సలు బాగాలేవు నిజంగా. అలా అలాంటి రోజులు వచ్చాయి. ఎందుకో నాకు పెళ్ళి కాకుండా ముందు లైఫే నాకు నచ్చుతుంది. ఇప్పుడు నేను ఉమ్మడి కుటుంబంలో ఉండి పది పదిహేడు సంవత్సరాలు, సారీ అండి, ఆరు ఏడు మ్యాక్సిమం ఎనిమిది సంవత్సరాలు కలిసి ఉంటే నాకు ఒక పెద్ద నోబెల్ బహుమతి ఇచ్చారన్నమాట కలిసి ఉన్నందుకు. ఎంత బ్లేమ్ చేస్తారంటే అంత బ్లేమ్ చేస్తారు. నాకు ఆ లైఫ్ అస్సలు నచ్చలేదు. మన ఎప్పటి స్టిల్ ఇప్పటికీ కూడా మన జీవితం మనం బతికినా, మన డబ్బులతో మనం బతికినా, మనం కష్టపడి బతికినా చూడలేరు అన్నమాట. చూడలేక కుళ్ళి కుళ్ళు గుణాలతో ఎంత హీర్స్తో ఉంటారంటే అంత హీర్స్తో ఉంటారు. ఈ లైఫ్ ఎందుకు దేవుడా ఇలాంటి లైఫ్లోకి పడేసావు, ఇలాంటి వాళ్ళ మధ్యలో ఎక్కడో ఎక్కడో అమ్మా నాన్న దగ్గర బ్రతికి సంతోషంగా ఉన్నదే తినుకుంటూ హ్యాపీగా ఉన్నాము అనుకున్న లైఫ్ని ఎక్కడికో తీసుకొచ్చి ఆడపిల్ల అంటారు. అందుకేనేమో ఆడపిల్ల అంటే నువ్వు మాకు అందిన దానివి కాదు, అక్కడ పిల్లవి అంటారు. అందుకేనేమో నాకు తెలిసి ఆడోళ్ళకి ఎక్కడికి వెళ్ళినా నరకమేనండి, నరకం నరకం నరకం. ఎంత టెక్నాలజీ ఇదైనా సరే, డెవలప్ అయినా సరే, ఎంత హార్ట్ఫుల్గా నేను చెప్పినా సరే నాది తప్పు లేదు అనుకుంటే మాత్రం నేను ఎంతవరకైనా ఫైట్ చేస్తానండి. ఎలాంటి వాళ్ళని ఎదిరించేస్తాను. అక్కడ సీఎం పిఎం ఎవరున్నా సరే నాకు ఒప్పుకోనమాట. ఫేస్ టు ఫేస్ నాది మాట్లాడిస్తాను, అంత డేరింగ్గా ఉంటాను నేను. అలాంటి దాన్నే ఇలాంటి ఒక ఇక్కడికి వచ్చి పెళ్ళి అనే వ్యవస్థకు వచ్చి కొంచెం డ్రాప్ అయ్యాను. అలాంటి పరిస్థితులు ఏర్పడతాయి అన్నమాట. అయినా సరే డేరింగ్గానే ఉన్నాను అనుకోండి.
ఎందుకో చెప్పాలి అనిపించింది ఈ మాటలన్నీ చెప్తున్నాను. ఒక్కవేళ అమ్మాయిలు అవనివ్వండి, అబ్బాయిలు అవనివ్వండి, ఎవరైనా మ్యారీడ్ మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటే మీరైతే మంచిగా సంపాదించుకొని, అబ్బాయిలు సంపాదించుకొని నేను చూసుకోగలరు, ధైర్యంగా ఉండగలరు, నేను పర్వాలేదు అనుకుంటే మీరు కూడా పెళ్లి చేసుకోండి. అబ్ అమ్మాయిల సైడ్ నుంచి అయితే పేరెంట్స్ బాగా ఆలోచించాలి. ఎంత బాగా ఆలోచించాలంటే, మా మా అల్లుడు అమెరికాలో ఉన్నాడు కొనుక్కో, నాకు తెలియక అడుగుతాను, ఈ మధ్య చాలామంది చనిపోయిన వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఏంటమ్మా అందరూ ఇలాంటి వాళ్ళే, బాగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు బాగా డబ్బు బలిసి కొట్టుకున్న వాళ్ళు కట్నం ఎందుకు అడుగుతారు నాకు తెలియక అడుగుతున్నాను. వాళ్ళు ఏమిస్తే, అత్తమామలు ఏదిస్తే వాళ్ళు పట్టుకొని వెళ్తే అదొక సంతోషం. మాకు ఎన్ని లక్షలు కావాలి, బుర్ర ఉందా లేదా నాకు అర్థం కాదు. ఎన్ని లక్షలు కావాలి, అన్ని లక్షలు కావాలని వాళ్ళు అడగడం ఏంటి, వీళ్ళు ఇవ్వడం ఏంటి? మీ సంతోషం కొలిది మీరు ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు, మాకు అమ్మాయిని ఇవ్వండి అనే పద్ధతులు ఖచ్చితంగా రావాలి. అలాగ అడగకండి, వీళ్ళు కోరిండు మేము ఇన్ని ఇన్ని లక్షలు పెట్టాము, ఇన్ని తులాలు పెట్టాము అని గొప్పలు చెప్పుకుంటారు. ఒక్క వన్ ఇయర్ తర్వాత ఇంకా ఆ పిల్ల శవమయ్యో లేకపోతే ఒంటరయ్యో వస్తుంది అన్నమాట. ఇవి అసలు ఈ పద్ధతులే కాదండి. నిజంగా వాడు మంచోడు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాడు, హ్యాపీగా చూసుకుంటాడు నా దృష్టిలో. ఎందుకు ఇవన్నీ చెప్పాలి అనిపిస్తుంది, చెప్తున్నాను అంతే, ఇంకేం కాదు. నా లైఫ్ ఎలా ఎంత హ్యాపీగా ఉండేదో అమ్మ నాన్న దగ్గర ఉండేటప్పుడు, చెట్లు పుట్లు, ఇంకా ఐదు సంవత్సరాల వరకు మనకి ఏ నాలెడ్జీ ఉండేది కాదండి అప్పట్లో. నేను ఎయిటీ నైన్లో పుట్టాను. అప్పట్లో ఎలాంటి నాలెడ్జ్ కూడా ఉండేది కాదు, హ్యాపీగా ఉండేవారు లైఫ్. ఈ ఫోన్లు కానీ చెత్త చెదారాలు ఏమీ ఉండేది కాదు. ఇంకా అలాంటిది మేము కళల్లో ఉండేవారు అన్నమాట. కరెంట్ కూడా ఉండేది కాదు కొంతవరకు. ఆ తర్వాత వచ్చింది అనుకోండి, ఒక T V T V black and white T V ఉన్న వాళ్ళైతే డబ్బున్న వాళ్ళు అనుకునేదాన్ని నేను. ఫోన్ ఉన్న వాళ్ళు అయితే డబ్బున్న వాళ్ళు అనుకునేదాన్ని. అలాంటి అలాంటి పరిస్థితుల్లో నుంచి ఎలాగో డిగ్రీ వరకు బాగానే చదివాను, హ్యాపీగా ఉంది, అంతా హ్యాపీగా ఉంది. పెళ్ళి అనుకుంటా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు హ్యాపీగా ఉంటుంది. పెళ్ళి అంటే ఏదో ఎగిరి గెంతులేయకండి, తర్వాత తెలుస్తుంది లైఫ్. చాలా కష్టపడాలి, చాలా అంటే చాలా. ఒక సంవత్సరం వరకు బాగా ఎంజాయ్ చేస్తాము, సంవత్సరం రెండు సంవత్సరాల వరకు. తర్వాత ఇంకా చుక్కలు చూపించిస్తారన్నమాట. ఎందుకంటే వేరియేషన్ పెరిగిపోతుంది. ఎలా వేరియేషన్ పెరుగుతుందంటే నా అభిప్రాయం బట్టి నేను చెప్తాను అనమాట. అప్పటి వరకు తన కుటుంబంతో ఉన్న, తన ఒక ఫ్యామిలీతో ఉన్నప్పుడు మనం కొత్తగా మనం వెళ్ళిన తర్వాత అతను అనేది ఇప్పుడు కొంచెం ప్రేమ చూపించడం మొదలు పెడతాడనమాట. ఇంకా ఆ ప్రేమ అనేది కొంచెం వాళ్ళని డౌన్ చేస్తుంది. వాళ్ళు చూపించినా సరే కొంచెం డౌన్ చేస్తుంది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అతని అతని పెళ్ళైన తర్వాత అతని పిల్లలు, వాళ్ళ భార్య, అతను, అంటే ఆ ఆ కుటుంబాన్ని ఏర్పరచుకుంటాడు తను. ఏర్పరచుకొని వాళ్ళు నెగ్లెక్ట్ చేయకపోయినా సరే అవతల వాళ్ళకి ఎలాగ అనిపిస్తుంది అంటే నెగ్లెక్ట్ చేసినలాగే అనిపిస్తుంది. అదే అదే అర్థం చేసుకోరన్నమాట. కొంతమంది చాలామంది అర్థం చేసుకుంటారు, కొంతమంది అర్థం చేసుకోరు.
అది ఎందుకు అర్థం చేసుకోరో నాకు తెలీదు. తన కుటుంబాన్ని తను పోషించుకోవడానికి కష్టపడి ఎలా ఏదో ఇచ్చేస్తాడు, చూసి చూడలేనట్టు కొన్ని వదిలేయాలన్నమాట. చూడకపోయి ఇప్పుడు అత్తమామ ఉన్నారనుకోండి, వాళ్ళు చూడకపోతే అది నిజంగా ఫూలిష్నెస్, వాళ్ళు తిట్టాలి ఖచ్చితంగా. అత్తమామని చూసుకోవడం నీ బాధ్యత ఖచ్చితంగా. ఎందుకంటే కొడుకుగా నీకు జన్మనిచ్చారు, కోడలుగా నీకు కాస్త కోస్త నీకు నీకు ఓపిక ఉండి చూస్తానంటే చూస్తావు. ఈ అత్తమామ సంగతి పక్కన పెట్టండి అండి, అన్నదమ్ములు ఉంటారే వాళ్ళే మెయిన్ విలన్స్ అయిపోతారు అన్నమాట. నా దృష్టిలో మాత్రం అస్సలు నాకు నచ్చే నచ్చదు ఇలాంటివి, కానీ తప్పదు కదా, కొన్ని చూసి చూడలేనట్టుగా వదిలేయాలి. ఇంకో విషయం ఏంటంటే, మనం పెళ్లి చేసుకున్న తర్వాత మన భర్త ఎలాంటి వాడైనా సరే, అంటే ఎలాంటి వాడైనా మరి మూర్ఖుడు మోనార్కులు లాంటి వాళ్ళు అయితే నేను చెప్పను. ఒకవేళ డ్రింకరు లేకపోతే ఇంక ఇంకేదో సంథింగ్ మార్చుకోగలగాలి అనుకుంటే ఖచ్చితంగా మార్చుకొని మన సంసారాన్ని ఖచ్చితంగా మనం చక్కదిద్దుకోవాలి. లేదు అనుకుంటే అక్కడి నుంచి స్కిప్ చేసుకోవాలి, అంతే తప్ప ఆత్మహత్యలు చేసుకోవడం లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసుకోవడం అలాంటిది మాత్రం చేసుకోకూడదు. స్కిప్ చేసి అందుకే చెప్పాను నేను, మన కాళ్ళ మీద మనం నిలబడేటట్లు చేసుకోవాలి అని. చాలామంది పెళ్ళైన తర్వాత కూడా ముందు బాగుండరు, పెళ్ళైన తర్వాత కూడా చాలామంది మార్చుకుంటారు భర్తల్ని. అలా మార్చుకున్న పద్ధతుల్లో కూడా చాలామంది అనుకుంటారు భర్తను కొంగుకి కట్టేసుకుంది, అలా చేసింది ఇలా చేసింది. ఎవరు ఎవరు లైఫ్ స్టైల్ ఎలాగుంటుందో, ఎవరు ఎవరు ఎలాగనుకుంటారో మనకి బయట ఉన్న జనాలు మనం అనుకుంటున్నానని మనం బ్రెయిన్లో పెట్టుకున్నామంటే ఈ సొసైటీలో మనం బ్రతకడం చాలా కష్టం. మనకెందుకులే అనుకుంటూ మన పని మనం చేసుకుంటూ మనది మంచి చెడ్డని నీకు అనిపించినప్పుడు నువ్వు మంచిగా పోతే మనకి ఏ ప్రాబ్లం రాదు నాకు తెలిసి. ఈ రోజుల్లో ఏంటంటే మనం మంచిగా ఉన్నా సరే కెలుకుతుంటారన్నమాట. ఎంత చెడ్డగా కెలుకుతారంటే అంత చెడ్డ చెడ చెడు అయిపోలే అలా అలా ఉన్నారు. ఈ సొసైటీ అలా ఉందన్నమాట. మంచిగా ఉన్నోళ్ళు కూడా మంచిగా ఉండవదు. పెళ్ళి నాకైతే మాత్రం పెళ్ళి అయిన దానికి పెళ్ళి కాకుండా ముందుకి పెళ్ళి అయిన దానికి వ్యత్యాసం ఏంటి చెప్పాలంటే, నిజంగా అమ్మా నాన్న దగ్గర ఉన్న లైఫ్ చాలా అందమైన లైఫ్. కొన్ని కోట్లు కొనిచ్చినా అది మనకు తిరిగి దొరకదు. పెళ్ళి అయిన తర్వాత ఏంటంటే నువ్వు బాధలు భరించినా సరే నువ్వు సెపరేట్గా నీ భర్తతో నీ పిల్లలతో ఉన్నావంటే ఒక గంజి నీళ్ళు తాగేసి బ్రతికినా అది నీకు హ్యాపీనెస్ని ఇస్తుంది. మృగాలతో కలిసి ఉన్నామనుకుంటే రోజు నరకమే. మనకి పంచపక్ష పరమాన్నాలు రోజు తినక్కర్లేదు కదా, ఏదో నెలకు ఒకసారి తిన్నా అది తృప్తినే ఇస్తుంది అన్నమాట. మన దగ్గర ఉన్నదాంతో సంతృప్తి పడిపో పడితే అది హ్యాపీ. వాళ్ళు బాగుపడ్డారు, వాళ్ళు అది ఉంది, వాళ్ళకి ఇది ఉంది, ఇంకా ఏదేదో మన బ్రెయిన్లో పెట్టుకొని మనం హ్యాపీగా అయితే మాత్రం లైఫ్లో ఉండలేము.
నేను ఎలా మాట్లాడాలో నాకైతే తెలియలేదు. నా బ్రెయిన్లో ఉన్నవన్నీ ఇలా మాట్లాడుతుంటే వచ్చేస్తున్నాయి అన్నమాట. చాలా సఫర్ అయ్యాను లైఫ్ని. పెళ్ళైన తర్వాత నా భర్త నుంచి, నా అత్తమామల నుంచి నేను సఫర్ అవ్వలేదండి. కొన్ని ఉన్నాయన్నమాట తోడేళ్ళు లాంటివి, అలాంటి వాళ్ళ నుంచి నేను బాగా సఫర్ అయ్యాను. ఎనీవే ఇప్పుడైతే వాళ్ళకి చాలా దూరంగా ఫుల్ స్టాప్ పెట్టాం. స్టిల్ ఇప్పటికీ కూడా మన మమ్మల్ని బాధ పెట్టాలనే ఉద్దేశంతో చాలామంది ఉన్నారు. ఉన్నా సరే మా హస్బెండ్ నేను కూడా చాలా స్ట్రాంగు, చాలా చాలా అంటే చాలా స్ట్రాంగు, భరించాము. ఇంకా దేవుడు ఇంకా మాకు మంచి రోజులు ఇస్తాడు అని అనుకుంటున్నాను అనమాట. వాళ్ళకి చాలా దూ ఎన్ మనల్ని మనకి విలువ ఇవ్వలేని వాళ్ళని, మనం మనకు అక్కర్లేదు అనుకున్న వాళ్ళని మనం దూరం పెట్టడమే చాలా మంచిది అన్నమాట. ఎందుకంటే విలువ లేని చోట మనం ఉండవలసిన అవసరం లేదు. ఒకరి దగ్గర తలదించుకోవాలి, అది చిన్నోళ్ళు అవనివ్వండి, పెద్దోళ్ళు అవనివ్వండి, లేకపోతే ధనవంతులు అవనివ్వండి, లేకపోతే సీఎం అవనివ్వండి, పిఎం అవనివ్వండి, వాళ్ళ దగ్గర మనం తలదించుకోవాల్సినంత అవసరం అయితే నాకు రాదు అనిపిస్తుంది. ఒకరి దగ్గర తలదించుకో అవసరం లేదు. అలా జరిగింది నా లైఫు. నా లైఫ్లో నన్ను అన్న వాళ్ళు, నా భర్త, నా కట్టుకున్న భర్త అన్న నాకు బాధ వేయదు. వేరే పర్సన్స్ వచ్చి నన్ను అనడం వల్ల, అంటే మా కుటుంబ సభ్యులే అంటే ఉంటారు కదా కుటుంబంలో అన్నదమ్ములు అలా అలా అలాంటి వాళ్ళే నన్ను చాలా హర్ట్ చేశారన్నమాట. కానివ్వండి, హర్ట్ చేయడం అంటే అన్నదమ్ములు ఇలా తోటికోడళ్ళు అంటే హర్ట్ చేయడం అంటే వేరే బ్యాడ్గా కాదండి, కుటుంబం పరిస్థితులు బట్టి నేను చెప్పాను అనమాట. కుటుంబం పరిస్థితులు బట్టి ఇలా మమ్మల్ని బాగా హర్ట్ చేశారు. కానీ ఇప్పుడు హ్యాపీగా ఉన్నాము. కాకపోతే ఏంటంటే ఎవరైనా పెళ్ళి చేసుకుంటాము అనుకుంటే ఇటు ఏడు తరాలు చూసి అటు ఏడు తరాలు చూసి పెళ్ళి చేయాలంటారు కదా, ఖచ్చితంగా ఇది చూడాలండి. అసలు వాళ్ళ ఫ్యామిలీ ఏంటి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉందా వాళ్ళకి, అంటే మంచి మర్యాదలు ఉన్నాయా అని కనీసం చూసుకొని పెళ్ళిళ్ళు చేసుకోండి. కొంతమంది ఉంటారు వాళ్ళకి మంచి మర్యాద ఏమీ తెలియదు అన్నమాట. అలాంటి కుటుంబంలోనే నేను వచ్చి పడ్డాను అనుకోండి, అదంతే. ఇంకా దేవుడు మనకి ఎక్కడ రాసి పెట్టుంటే అక్కడికి మనం వెళ్ళవలసిందే, తప్పదు. ఏ జన్మలో ఏదో పాపం చేసుకుంటాం మేము, ఇలాంటి మధ్యలో పడతాము. ఇప్పటికైతే అమ్మ నాన్న బాధపడతారు, ఎందుకు ఇంత దూరం ఇచ్చామా పిల్లకి, అనవసరంగా దాన్ని ఇబ్బంది పెట్టామని. అంత దూరం ఇచ్చినా సరే నా హస్బెండ్ పరంగా నేను హ్యాపీనే, అసలు ఇబ్బంది అయితే ఏమీ లేదు, హ్యాపీగా ఉన్నాము. మీకు లాస్ట్లో వీడియో అంతా సుత్తే చెప్పాను, లాస్ట్లో మీకు మ్యాంగో తింటున్నాను కదా. నాకు మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం అండి, చాలా అంటే చాలా ఇష్టం. ఇప్పుడు మనకి సీజనల్ ఫ్రూట్ కాబట్టి బాగా దొరుకుతుంది కాబట్టి మ్యాంగో తినండి ఎక్కువ, బ్లడ్ అనేది ఎక్కువ ఇంప్రూవ్ అవుతుంది. వెయిట్ ఎక్కువగా పెరగాలనుకున్న వాళ్ళు కూడా మ్యాంగో తింటే ఎక్కువ వెయిట్ పెరుగుతాము. బ్లడ్ అయితే పుష్కలంగా ఇందులో ఉంటుంది మ్యాంగో మ్యాంగో మ్యాంగోలోని. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు అంటే మ్యాంగోస్ ఇప్పుడు ఈ సీజన్లో రెండు మూడు నెలల్లో దొరుకుతాయి కాబట్టి బాగా తినండి, మ్యాంగోస్ నచ్చుతాయి. నాకైతే చాలా చాలా పిచ్చి పిచ్చిగా ఇష్టం అండి, తింటాను, ఎక్కువ తిని తింటాను. ఇవేంటంటే అక్క వాళ్ళు బిజినెస్ మాట, వాళ్ళు మందు అది వేయకుండా న్యాచురల్గా కాయలు మేము ఒక టూ వీక్స్ ముందు వెళ్ళాము ఊరు, అప్పుడు తెచ్చుకున్నాము. కొన్ని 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 కొంచెం కొంచెం ముగ్గుతున్నాయి అన్నమాట. ఇవి చాలా స్వీట్ ఉన్నాయి. సోన్ రేక్ అంటారు కదా, అది ఇవి నేను తింటున్నది. చాలా చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. చాలా పిచ్చి పిచ్చిగా ఏవేవో నా అభిప్రాయాలన్నీ చెప్పాను. లాస్ట్ వరకు విన్నోళ్ళకి మీరు అర్థం చేసుకుంటే మీకు తెలుస్తుంది. అంటే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. నా ఫీలింగ్స్ అన్నీ చెప్పేసి అనమాట ఈ వీడియోలోని. ఎలా ఉంటుందో తర్వాత బాగుంది, పర్వాలేదు, నీ ఫీలింగ్స్ అన్నీ చాలామంది ఇలా సఫర్ అవుతున్నారు అనుకుంటే కామెంట్ పెట్టండి పూర్తిగా విన్నోళ్ళు. లేదు నువ్వు చెప్పే సుత్తి మాకు ఏంటి అర్థం కాలేదు, నువ్వేం మాట్లాడుకుంటున్నావో నీకే అర్థం కాలేదు, నువ్వేదో పిచ్చిదాని అయిపోయావు అనుకున్న వాళ్ళు కూడా కామెంట్ పెట్టండి. ఇంకా నా మ్యాంగో తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. నేనే నేనే తింటానండి ఇంట్లో ఎక్కువ, నా పెద్ద కొడుకు తింటాడనమాట. నేను వాడే ఇద్దరమే తింటాము. మా హస్బెండ్ మా చిన్నోడు అస్సలు ముట్టుకోరు. హస్బెండ్ తింటే ఒక్క ముక్క తింటారు. ఇంకా ఇక్కడ చూసారు కదా, చెయ్యి అయితే కాలిపోయింది. వంట చేసేటప్పుడు చేతులు ఎలా కాలిపోతాయి అంటే కాలిపోతాయి, మరి భరించాలి తప్పదు. ఎంత మండుతుందో చేతులు కాలిపోయినా కోసుకుంటాము. కూరగాయలు కట్ చేసినప్పుడు చాలాసార్లు కోసుకుంటాము. కానీ అది రెండు మూడు రోజులే, ఎందుకంటే వంట చేసేటప్పుడు కారం అది తగులుతుంది కదా, వెంటనే మానిపోతుంది, తగ్గిపోతుంది. కానీ అవేమీ అంతగా పట్టించుకోము. అయినా సరే ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలని వంట చేసి పెడతాము, హ్యాపీగా ఉంటాము. కానీ కొన్ని దుష్టశక్తులు ఉంటాయి, వాళ్ళ నుంచి మనం బాధపడాలి తప్పదు. సరేలేండి, ఇవన్నీ మీకు చెప్పి మీ బుర్ర పాడు చేసేసాను. ఇంకా అక్కడ కాలిపోయింది కదా, ఓ తెగ చూపించిస్తున్నాను. పట్టించుకోరు, కాలిందా ఉన్నదా ఏది చేసిందని. కాలిందని చెప్పినా సరే సర్లే కాలింది అంటారు. ఇక్కడ నేను మాట్లాడుతుంటే మా చిన్న అబ్బాయి వచ్చి చూస్తున్నాడు అన్నమాట. అందుకే వాడికి గట్టిగా చెప్తున్నాను, నువ్వు పెద్దయ్యాక నన్ను బాగా చూసుకున్నాను అని. ఇక్కడ.